Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. పక్కనే ఉన్న గంట సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, మనలో చాలామంది ట్రైన్ జర్నీ చేస్తూ ఉంటారు, రైల్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. రైల్లో ప్రయాణం చేసేటప్పుడు మనకు ట్రైన్ కోచ్ల పైన ఈ ఐదు నెంబర్లు లేదా ఆరు నెంబర్ల ఒక నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది ప్రతి కోచ్ పైన. ఈ ఐదు నెంబర్లకు ఉన్నటువంటి అర్థం ఏమిటి, అలాగే ఈ కోచ్ల పైన ఉన్నటువంటి వివిధ రకాల నెంబర్లను గురించి మీరు ఎప్పుడైనా గమనించారా? ఈ కోచ్ల పైన ఉన్న ఈ ఐదు అంకెల నెంబరు లేదా ఆరు అంకెల నెంబరుకు ఒక ప్రత్యేకమైనటువంటి అర్థం అనేది ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా గమనించి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ ట్రైను కోచ్ల పైన ఉన్నటువంటి ఈ ఆరు అంకెలలో మొదటి రెండు అంకెలు ట్రైను తయారు చేసినటువంటి సంవత్సరము గురించి తెలియజేస్తూ ఉంది. ఈ ట్రైన్ కోచ్ పైన ఉన్న రెండు అంకెలు ఇరవై నాలుగో సంఖ్య, ఇరవై నాలుగో నెంబరు. ఈ ఇరవై నాలుగో నెంబరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ ట్రైన్ కోచ్లను తయారు చేయడం జరిగిందన్న సంవత్సరమును తెలియజేయడం జరుగుతుంది. అంటే ఈ ట్రైన్ కోచ్ పైన ఇరవై నాలుగో నెంబరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ ట్రైన్ కోచ్లను తయారు చేశారన్న విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. అలాగే మిగిలిన నాలుగు నెంబర్లకు కూడా ఒక్కొక్క నెంబర్కు ఒక్కొక్క ప్రత్యేకత, ఈ ట్రైను ఏ రకానికి చెందిందన్న, ట్రైన్ కోచ్లు ఏ రకానికి చెందిందన్న విషయాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ట్రైన్ కోచ్ పైన ఉన్న చివరి మూడు నెంబర్లలో సున్నా రెండు ఐదు నుంచి సున్నా ఐదు సున్నా వరకు, అంటే ట్రైన్ కోచ్ నెంబర్లు ఇరవై ఐదు నుంచి యాభై వరకు ఉన్నటువంటి కోచ్లు first class A C two tier కోచ్ను తెలియజేస్తూ ఉంటుంది. అలాగే యాభై నెంబర్ నుంచి వంద నెంబర్ వరకు టూ టైర్ ఏసీ బోగీని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ట్రైన్ కోచ్లు ఏసీ టూ టైర్ కోచు. ఈ టూ టైర్ కోచు అన్నటువంటి విషయము మనకు ఏసీ బోగీ పైన రాసి ఉండడం గమనించవచ్చును. అలాగే కోచ్ నెంబరు నూట ఒకటి నుంచి నూట యాభై వరకు ఉన్న నెంబరు త్రీ టైర్ ఏసీ బోగీని, నూట యాభై ఒకటి నుంచి రెండు వందల వరకు ఏసీ చైర్ కార్ బోగీని తెలియజేయడం జరుగుతుంది. ఈ ఏసీ చైర్ కార్ బోగీలో బెర్తులు ఉండవు, బస్సులో ప్రయాణం చేసినట్లు లాగానే సీట్లు ఉంటాయి. అలాగే రెండు వందల ఒకటి నుండి నాలుగు వందల వరకు sleeper second class bogie number అని, నాలుగు వందల ఒకటి నుంచి ఆరు వందల వరకు జనరల్ సెకండ్ క్లాస్ బోగీ అని, ఆరు వందల ఒకటి నుంచి ఏడు వందల వరకు లోయర్ సెకండ్ క్లాస్ బోగి అని, అలాగే ఏడు వందల ఒకటి నుంచి ఎనిమిది వందల వరకు సిట్టింగ్తో పాటు లగేజ్ పెట్టుకునే బోగి అనే విషయం తెలియజేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న train first class A C two tier coach ఉన్నటువంటి ట్రైను. ఈ first class A C two tier కోచ్లు ఈ ట్రైన్కు జత చేయడం జరిగింది. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ ట్రైన్ కోచ్ పైన టూ టైర్ ఏసీ కోచ్లు అనేటువంటి నెంబర్ కూడా ఉంది. టూ టైర్ ఏసీ బోగి అని రాయడం కూడా జరిగింది. ఈ విషయాన్ని మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. టూ టైర్ ఏసీ కోచ్ అని రాసి ఉంది ఈ ట్రైన్ కోచ్ల పైన. అలాగే మనకు ట్రైను కోచ్ బయట ఈ ఐదు అంకెల సంఖ్య, ఆరు అంకెల సంఖ్యను తెలుసుకోవడానికి మనకు అర్థమయ్యే విధంగా నెంబర్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే ట్రైను కోచ్లో లోపల కూడా కొన్ని నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లను గురించి నేను వివరిస్తాను. మీరు ఎప్పుడైనా చూస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డబ్ల్యూజిఎస్సి అని అనేటువంటి కోడ్ అనేది ట్రైన్ లోపల ఉంటుంది. దీనికి అర్థము డబ్ల్యూజీ అంటే డబ్ల్యూ అంటే ప్రిఫిక్స్ సిరీసు ప్రారంభ అక్షరము, జీ అంటే సెల్ఫ్ జనరేటింగ్, ఎస్ అంటే సెకండ్ క్లాస్, సిఎన్ అంటే three tier sleeper coach, C W two tier sleeper coach, C B kitchen లేదా buffet bar, C L kitchen car, C R state saloon, C T first class tourist car, C T S second class tourist car. కూర్చోవడము, బాత్రూములు, పడుకోవడానికి ఈ అందుబాటులు అనేది ఉంటా ఉంటాయి. మీరు ట్రైన్ కోచ్ లోపల ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు ఈ వివరాలను తెలుసుకోవడానికి ఈ డబ్ల్యూజిఎస్సి అనేటువంటి కోడ్ అనేది మనము ట్రైను కోచ్ లోపల చూస్తూ ఉంటాము. మీరు ఎప్పుడైనా కూడా ఏసీ సెకండ్ క్లాస్ ట్రైన్ కోచ్లో కానీ, A C first class two tier కోచ్లో కానీ, త్రీ టైర్ కోచ్లో కానీ ప్రయాణం చేసినప్పుడు మీకు ఈ అనుభూతి కలుగుతూ ఉంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.